మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం ఇశ్రాయేలీల న్యాయాధిపతి అయిన అబిమెలెకును గూర్చి తెలుసుకుందాము. ఈ అబిమెలెకు పేరుకు రాజుకు తండ్రి అని అర్థం వస్తుంది. గిద్యోను మిద్యానీల చేతిలో నుండి ఇశ్రాయేలీలను విడిపించిన తరువాత వారు నలభై సంవత్సరములు నిమ్మలంగా ఉంటారు. గిద్యోను వివాహం చేసుకుంటాడు. అతనికి అనేక మంది భార్యలుండినందున కడుపున కనిన డెబ్బై మంది కుమారులు ఈ గిద్యోనుకు ఉంటారు. అంతేకాకుండా గిద్యోనుకు షెకెములో ఒక ఉపపత్ని ఉంటుంది. ఆమె గిద్యోనుకు ఒక కుమారుణ్ణి కంటుంది. ఆ కుమారుడే ఈ అబిమెలెకు. ఇక గిద్యోను మరణము తరువాత ఇజ్రాయేలీలు తమ శత్రువులైన మిద్యానీల చేతిలో నుండి తమను విడిపించిన వారి దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనకుండా మరలా వాళ్ళు బయలును అనుసరించి వ్యభిచారులై బయల్బెరేతును వారికి దేవతగా చేసుకుంటారు. అంతేకాకుండా గిద్యోను వారికి చేసిన ఉపకారమును మర్చిపోయి గిద్యోనుకు కానీ గిద్యోను కుటుంబానికి కానీ ఎటువంటి ఉపకారము చేయరు. ఇది ఇలా ఉండగా గిద్యోను ఉపపత్ని కుమారుడైన అబిమెలెకు పెరిగి పెద్దవాడైన తరువాత అతడు షెకెములో ఉన్న తన తల్లి సహోదరుల యొద్దకు, అంటే తన మేనమామలు తాతల యొద్దకు వెళ్ళి తన తల్లి కుటుంబీకులతోనూ అలాగే షెకెము యజమానులతోనూ ఇలా అంటాడు: నా తండ్రి గిద్యోను కుమారులైన డెబ్బై మంది మిమ్మును ఏలుట మంచిదా, లేక మీ రక్త సంబంధికుడను మీ బంధువునైనా నేను మిమ్మును ఏలుట మంచిదా అని షెకెము వారిని ప్రశ్నిస్తాడు. అతని మాటలు విన్న షెకెము యజమానులు అబిమెలెకు మన బంధువు కాబట్టి అతడే వారికి న్యాయాధిపతిగా ఉండటం మంచిది అనుకుంటారు. ఆ తరువాత వారు బయల్బెరీతు గుడి నుండి డెబ్బై తులాల వెండిని తెచ్చి అబిమెలెకునకు ఇస్తారు. వాటితో ఈ అబిమెలెకు అల్లరి జనమును కూలికి పెట్టుకుంటాడు. వారు అతని వైపు ఉంటారు. తరువాత ఈ అబిమెలెకు చాలా క్రూరమైన ఒక చెడ్డ పనిని చేస్తాడు. అతడు ఓఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి పోయి తన తండ్రి కుమారులను, అంటే తనకు సహోదరులైన డెబ్బై మంది మనుషులను ఒక్క రాతి మీద చంపివేస్తాడు. కానీ ఆ డెబ్బై మందిలో చిన్నవాడైన యోతాము దాగియుండి తప్పించుకుంటాడు. అటు తరువాత షెకెము యజమానులు మిల్లో ఇంటి వారందరూ కూడి వచ్చి షెకెములోనున్న మస్తకి వృక్షము కింద దండుపాలెము వద్ద ఈ అబిమెలెకును రాజుగా న్యాయాధిపతిగా నియమించుకుంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న గిద్యోను చిన్న కుమారుడైన యోతాము గెరిజీము ప్రదేశములో కొండకొప్పున నిలిచి ఎలుగెత్తి అందరినీ పిలిచి వారితో ఇలా అంటాడు, షెకెము ప్రజలారా, మీరు నా మాట వినిన ఎడల దేవుడు మీ మాట వింటాడు. ఒకవేళ మీరు నా మాట వినని ఎడల దేవుడు కూడా మీ మాట వినడు అని చెప్పి యోతాము ఈ అబిమెలెకును గూర్చి వారికి ఒక కథ చెప్తాడు. ఆ కథ ఏమిటంటే, చెట్లు తమ మీద రాజును అభిషేకించుకొనవలెనని మనసు కలిగి అవి బయలుదేరి వెళ్ళి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, అందుకు ఆ ఒలీవ చెట్టు ఇలా అంటుంది, దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయుట మాని మీకు రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అంటుంది. అప్పుడు చెట్లు మరలా అంజూరపు చెట్టు యొద్దకు వెళ్ళి మమ్మును ఏలుమని అడుగుతాయి. అందుకు అంజూరపు చెట్టు ఇలా అంటుంది, నా మాధుర్యమును నా మంచి ఫలమును నేనియ్యకుండా మాని మీకు రాజునయుండి ఇటు అటు ఊగుటకు వచ్చేదనా అంటుంది. ఈసారి చెట్లు ద్రాక్ష చెట్టు యొద్దకు వెళ్ళి మమ్మును ఏలుమని అడుగుతాయి. అందుకు ద్రాక్ష చెట్టు, దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేనియ్యకుండా మాని మీకు రాజునయుండి ఇటు అటు ఊగుటకు వచ్చేదనా అంటుంది. మరలా చెట్లు ఈసారి ముళ్ళ పొద యొద్దకు వచ్చి మమ్మును ఏలుమని అడుగుతాయి. అందుకు ముళ్ళ పొద చెట్లతో ఇలా అంటుంది, మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించండి. లేకపోతే అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేస్తుందని చెట్లతో చెప్తుంది. ఇలా చెప్పి యోతాము తన కథను ముగిస్తాడు. తరువాత వారితో యోతాము ఇలా అంటాడు, నా తండ్రి అయిన గిద్యోను మీ నిమిత్తము తన ప్రాణమును నిర్లక్ష్యము చేసి యుద్ధము చేసి మిద్యానీయుల చేతిలో నుండి మిమ్ములను విడిపించాడు. కానీ మీరు నా తండ్రి చేసిన ఉపకారమును మర్చిపోయి నా తండ్రి కుటుంబం మీదకి లేచి యొక్క రాతి మీద నా డెబ్బై మంది సహోదరులను చంపివేసి నా తండ్రి ఉపపత్ని కుమారుడైన ఈ అబిమెలెకు మీకు బంధువు కాబట్టి, సహోదరుడు కాబట్టి అతన్ని మీరు రాజుగా న్యాయాధిపతిగా నియమించుకున్నారు. అంతేకాకుండా నా తండ్రి కుటుంబానికి ఎటువంటి ఉపకారము చేయకుండా ఈ అబిమెలెకు చేసిన దుష్టక్రియకు బదులుగా ఎటువంటి ప్రతిక్రియ చేయలేదు. కాబట్టి నా సహోదరులను చంపిన విషయములో మీరు యథార్థముగా ప్రవర్తించి ఉంటే మీరందరూ అబిమెలెకునందు సంతోషించుడి, అతడు మీ యందు సంతోషిస్తాడు. లేని ఎడల అబిమెలెకుల నుండి అగ్ని బయలుదేరి షెకెము వారిని మిల్లో ఇంటి వారిని కాల్చివేయునుగాక అని చెప్పి యోతాము తన సహోదరుడైన అబిమెలెకునకు భయపడి గెరిజీము ప్రాంతము నుండి బెయేరునకు పారిపోయి అక్కడ నివసిస్తాడు. ఇక ఈ అబిమెలెకు ఇజ్రాయేలీలను మూడు సంవత్సరములు ఏలుతాడు. కొంతకాలం తర్వాత అబిమెలెకునకు అలాగే అతని సహోదరులను చంపడానికి అతన్ని బలపరిచిన షెకెము వారికి వైరము కలిగించడానికి దేవుడు ఒక దురాత్మను పంపిస్తాడు. అప్పుడు షెకెము యజమానులు అబిమెలెకును వంచించి వారు కొండ శిఖరమున మాటు వేయడానికి కొందరిని ఉంచుతారు. వాళ్ళు ఆ మార్గమున తమకు సమీపించిన వారందరినీ చంపివేస్తారు. ఆ సమయంలో ఏబేలు కుమారుడైన గాలు అతని బంధువులతో కలిసి షెకెమునకు రాగా షెకెము యజమానులు గాలుని ఆశ్రయిస్తారు. అప్పుడు వారంతా కలిసి పొలములోకి పోయి ద్రాక్ష పళ్ళను ఏరుకొని వాటిని త్రొక్కి కృతజ్ఞత అర్పణములు చెల్లించి తమ దేవతల మందిరమునకు పోయి అన్నపానములు పుచ్చుకొనుచు అబిమెలెకును దూషిస్తారు. అప్పుడు గాలు ఇలా అంటాడు, అబిమెలెకు ఏ పాటివాడు, షెకెము ఏ పాటివాడు? మనము షెకెము తండ్రి అయిన హమోరునకు దాసులమవుతాము, కానీ ఈ అబిమెలెకునకు ఎందుకు దాసులమవుతాము? కాబట్టి ఈ జనము నా చేతిలో ఉండిన ఎడల నేను అబిమెలెకును తొలగించగలనని అంటాడు. ఈ మాటలన్నీ అబిమెలెకు దాసుడైన జెబూలు విన్నాడు. ఈ జెబూలు ఆ పట్టణపు అధికారి. ఇక జెబూలు ఆ మాటలన్నీ అబిమెలెకుకు చెప్తాడు. అప్పుడు అబిమెలెకు తన సైన్యమును నాలుగు గుంపులుగా చేసి వారిని దాగి ఉండమని చెప్తాడు. అప్పుడు గాలు పట్టణపు గవిని యొద్దకు వచ్చినప్పుడు దాగియున్న అబిమెలెకు మరియు అతని సైన్యము బయటికి వచ్చి ఇక షెకెము యజమానులందరి ముందు గాలును అబిమెలెకును యుద్ధం చేస్తారు. కానీ గాలు అబిమెలెకు ముందు నిలవలేక పారిపోతాడు. ఆ తర్వాత అబిమెలెకు అరూమాలోనికి వెళ్ళి అక్కడ ఉన్న గాలును అతని బంధువులను షెకెములో నివసింపకుండా వారిని వెళ్ళగొడతాడు. అలాగే పొలములోనికి పోయి అక్కడ జనులను కూడా హతము చేస్తాడు. అలా ఆ దినమంతయు ఆ పట్టణస్థులతో యుద్ధము చేసి అందులోనున్న జనులను చంపి ఆ పట్టణమును పడగొట్టి అక్కడ ఉప్పు జల్లుతాడు. ఈ వార్త విన్న షెకెము గోపుర యజమానులందరూ ఎల్బెరీతు గుడి కోటలోనికి వెళ్ళి దాక్కుంటారు. ఈ విషయం అబిమెలెకునకు తెలిసి అతడు సల్మను కొండ నుండి కొమ్మలను తెచ్చి ఆ గోడ చుట్టూ వేసి దాన్ని కాల్చివేస్తాడు. ఆ సమయంలో స్త్రీలు పురుషులు ఇంచుమించు వెయ్యి మంది చనిపోతారు. ఆ తరువాత అబిమెలెకు తేబూసుకు పోయి దానిని కూడా పడగొట్టబోయాడు. అయితే ఆ పట్టణంలోని ప్రజలు అక్కడ ఉన్న బలమైన గోపురము ఎక్కారు. అయినా సరే అబిమెలెకు దానిని కూడా అగ్నిచేత కాల్చివేయుటకు గోపుర ద్వారమునొద్దకు రాగా ఒక స్త్రీ అబిమెలెకు తల మీద తిరుగటి రాతి మీద రాతిని పడవేసినందున అతని తల పగిలెను. అప్పుడు అబిమెలెకు ఆయుధములు మోయు బంటును త్వరగా పిలిచి అతనితో ఇలా అంటాడు, ఒక స్త్రీ తనను చంపినని ఎవ్వరూ అనుకోకుండా కత్తితో చంపమని అతనితో చెప్పగా ఆ బంటు అబిమెలెకును పొడవగా అతడు చనిపోతాడు. ఇక్కడ ఒక చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనములను చూసినట్లయితే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంటను కోయును. ఈ అబిమెలెకు కూడా శరీరేచ్ఛతో పదవి కావాలన్న దురుద్దేశముతో తన డెబ్బై మంది సహోదరులను ఒక్క రాతి మీద చంపి తన తండ్రికి చేసిన ద్రోహమును మరలా తిరిగి దేవుడు అతని మీదకు రప్పించాడు. ఒక స్త్రీ తిరుగటి మీద రాయి అతని మీద వేయుట వలన అతడు చనిపోయాడు. షెకెము ప్రజలు గిద్యోను కుటుంబానికి చేసినటువంటి ద్రోహం అంతటిని దేవుడు మరలా వారి తల మీదకి రాజేస్తాడు. ఈ విధంగా గిద్యోను చిన్న కుమారుడైన యోతాము యొక్క శాపము షెకెము వారి మీదకి వస్తుంది.